హాయ్ అండి, రోజు వీడియోలో ఏంటంటే రూమ్ ఫ్రెష్నర్కి ఒక మంచి టిప్ని అయితే కనుక చెప్తాను. కాబట్టి రూమ్ అంతా ఫ్రెష్గా ఉండాలి అనుకుంటే కనుక ఈ చిన్న టిప్ అయితే కనుక ట్రై చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా చక్కగా నీట్గా స్మెల్ రాకోకుండా ఉంటుందన్నమాట, బాత్రూమ్ అయినా ఇల్లు అయినా సరే. ముందుగా దీనికోసం ఏం చేస్తారంటే ఒక చిన్న గిన్నె తీసుకొని ఈ విధంగా సాల్ట్ కానీ లేదనుకుంటే కల్లుప్పు అయితే ఇంకా మంచిది. నా దగ్గర ప్రజెంట్ కల్లుప్పు లేదని సాల్ట్ తీసుకుంటున్నాను. మీ దగ్గర కల్లుప్పు తీసుకుంటే ఈ విధంగా ఒక రెండు స్పూన్ వరకు తీసుకోవాలి. కల్లుప్పు అయినా సరే సాల్ట్ అయినా సరే. సాల్ట్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. క్రిములు బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా సరే వాటిని పోగొట్టడానికి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది డెటాల్. డెటాల్ కూడా మ్యాక్సిమం అందరిలో ఉంటుంది కదా. డెటాల్ని ఒక మూతడి వరకు వేసుకుంటే సరిపోతుంది అనమాట. డెటాల్ కూడా ఏంటంటే చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. మంచి స్మెల్ వస్తుంది అనమాట. రూమ్ అంతా మంచి స్మెల్ రావడానికి. బాత్రూంలో కూడా చాలామంది ఇళ్ళల్లో బాత్రూమ్ బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, అక్కడ కూడా ఇది పెట్టుకుంటే చక్కగా చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. బాత్రూమ్ అయినా ఇల్లు అయినా సరే చాలా మంచి స్మెల్ రావడానికి మనకి ఏంటంటే ఈ డెటాల్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా డెటాల్ని వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది కంఫర్ట్. కంఫర్ట్ని ఏంటంటే ఒక మూత సగాని వరకు వేసుకుంటే సరిపోతుంది. కంఫర్ట్ తెలుసు కదా, మంచి స్మెల్ వస్తుంది. అలాంటిది డెటాల్ సాల్ట్ కూడా కలగడం వల్ల ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా కంఫర్ట్ కూడా మంచి స్మెల్, రూమ్ అంతా ఫ్రెష్గా ఉండేలా చేయడానికి, బాత్రూమ్ కూడా ఫ్రెష్గా ఉండేలా చేయడానికి, ఏమన్నా బ్యాడ్ స్మెల్ ఉంటే పోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ విధంగా తయారు చేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే బాత్రూంలో అయినా సరే, లేదంటే వంటగదిలో అయినా, లేదంటే ఎక్కడైనా సరే గదుల దగ్గర పెట్టేసి ఉంచేసేయండి. ఆ స్మెల్ ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మినిమం వన్ మంత్కి ఒకసారి, లేదనుకుంటే ట్వంటీ డేస్కి ఒకసారి అయినా సరే సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు మారుస్తూ ఉంటే సరిపోతుంది అనమాట. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా మంచివి అనమాట. కాబట్టి బాత్రూంలో అయినా సరే, ఇంట్లో ఎక్కడైనా సరే దీన్ని పెట్టేసి ట్వంటీ ఫోర్ అవర్స్ చక్కగా మంచి స్మెల్ అయితే కనుక వస్తుంది. చాలా సింపుల్గా ఉంది కదా, ఎక్కువ ఎక్కువ బయట కొనుక్కొచ్చే కన్నా మనం ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.